అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదివారం కదండి, మా స్పెషల్ పీతల కూర అండి. మాకు సండే సండే ఊళ్ళోకి రొయ్యలు, పీతలు, చేపలు వస్తాయి. ఈరోజు పీతలు తీసుకున్నానండి. ఇప్పుడు అవి ఎలా వండాలో చూద్దాం. వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలండి. ఇప్పుడు ఇందాక మిక్సీ చేసాం కదండి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయలు, జాపత్రి, జాజికాయ, లవంగ, యాలకులు అవి నూనెలో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లి ముద్ద పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలండి. ఇది వేగేసరికి మనం రెండు టమాటాలు మిక్సీ చేసుకుందాం. చూడండి, ఉల్లిలో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు బాగా వేగినట్టండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న టమాటా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. టమాటాలు, ఉల్లి అంతా బాగా వేగాయండి. ఇప్పుడు పీతలు వేసుకుందాం. అంటే పీతలు వలవకుండా వేస్తున్నానా అని మీకు డౌట్ రావచ్చు. కొంచెం గట్టిగా ఉంటాయండి, కానీ బాగా ఉడికిపోతాయి, పర్లేదు. కొంతమంది ఒలుచుకొని కూడా వండుకోవచ్చు. మనము ఇవి కడిగేటప్పుడు చాలా నీట్గా కడగాలండి, ఇసుక అది ఉండిపోద్ది. చక్కగా కాళ్ళు అన్నీ దేనికి అవి తీసి నీట్గా కడుక్కొని అప్పుడు వండుకోవాలి. పెద్ద ఉంటాయి, కొంచెం కష్టపడి తినాలండి. కష్టపడి తింటే రుచిగా ఉంటుంది, తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకొని ఇవి వేగేసరికి మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. నేను కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను, స్పైసీగా ఉంటే బాగుంటుంది. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది రసం తీసి ఇందులో వేసుకుందాం. ఆ రసం వేసిన తర్వాత బాగా కలుపుకొని మనకు కూర ఉడకడానికి సరిపడా ఎన్ని నీళ్ళు పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. ఇది ఉడికేసరికి మనం మసాలా మిక్సీ చేసుకుందామండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, రెండు మిరియాల గింజలు, కొంచెం జీలకర్ర వేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కూరలో వేసుకుందాం. మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి.
కూర బాగా ఉడుకుతుంది కదండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మరీ దగ్గరగా అవ్వకుండా, మరీ లూజుగా అవ్వకుండా కూర మాదిరి అయ్యేలాగా వండుకుంటే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. కూర ఉడికిపోయిందండి, మంచి వాసన వస్తుంది, దగ్గరికి అయ్యింది బాగా.
అవునా? ఇక ఇక్కడ చిన్న గంధం పెట్టు, చిన్నది కళ్ళతో సైడ్ ఇలా తాకుతుంది, చిన్నదే.
కూర రెడీ అయిపోయిందండి. తినేయడమే ఆలస్యం. ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో మీరేం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.